నిర్మాత Allu Arvind ED అధికారులు విచారించడం సంచలనం రేపుతోంది. అసలు సడన్ గా ఆయన్ను ఎందుకు ఈడీ విచారించింది, ఆ స్కామ్ కు ఆయనకు సంబంధం ఏంటి అంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే ఈడీ విచారణపై Allu Arvind స్పందించారు. తాను 2017లో ఒక ప్రాపర్టీ కొన్నానని, అందులో ఒక మైనర్ వాటాదారుడు ప్రాపర్టీ కొనుగోలు చేశామని, కానీ కొన్న తర్వాత అతని మీద ఈడీ ప్రాబ్లం ఉన్నట్లు తెలిసిందన్నారు. ఈడీ ప్రాబ్లం ఉన్న విషయం తనకు తెలియలేదన్నారు. వాటాదారుడు బ్యాంకు లోన్ తీసుకుని ఎగ్గొట్టాడని, అప్పటి నుంచి అతని మీద ఈడీ నిఘా పెట్టిందన్నారు. ఈడీ దగ్గర ఉన్న బుక్ ఆఫ్ అకౌంట్స్ లో తన పేరు ఉందని, అందుకే ఈడీ అధికారులు తనను విచారణకు పిలిచారని Allu Arvind స్పష్టం చేశారు. ఒక బాధ్యత గల పౌరుడిగా విచారణకు వెళ్లి ఈడీ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పామన్నారు.
నేను 2017లో ఒక ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంకు లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరున్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అదే అడిగారు. అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం, వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు, నేను వెళ్ళి చెప్పొచ్చాను. ఇంత.